సుధాకర్ రెడ్డి గారు ఇక్కడొచ్చి కమ్యూనిస్టుల గురించి మాట్లాడడం అంటే నిజంగా కమ్యూనిస్టులు ఈ దేశంలో లేదా ప్రపంచవ్యాప్తంగా అధికారం కోసం ఎక్కడైనా పోరాటాలు చేస్తున్నారా లేదా ప్రజల కోసం పోరాటాలు చేస్తున్నారా? ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిరసన చేయడానికి వయసుతో సంబంధం లేదు. ప్రతి మనిషి మానవతా దృక్పథం ఉన్నటువంటి ప్రతి మనిషి నిరసన చేయడానికి హక్కు ఉంది. మేము మానవతావాదులుగా, కమ్యూనిస్టులుగా ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా లేదా ఎక్కువ ఎక్కడ మానవ మనుగడకు భంగం కలిగినా అక్కడ స్వేచ్ఛ హరించబడ్డా ఆ ప్రజల గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. ఆ బాధ్యతను గుర్తెరిగే మేము పాలస్తీనాలో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడినాం. మేము ఏదో పాలస్తీనా తీవ్రవాదుల కర్మాగారం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి దుర్మార్గులు, అంటే పాలస్తీనాలో ప్రజలు లేరా? పాలస్తీనా మొత్తం కూడా తీవ్రవాద కర్మాగారమా? అంటే పాలస్తీనాలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ అస్తిత్వం కోసం, వాళ్ళ స్వేచ్ఛ కోసం, వాళ్ళ స్వాతంత్ర్యం కోసం, వాళ్ళ ప్రాంతాన్ని వలసవాదుల చేతికి చిక్కకుండా కాపాడుకునేటువంటి ప్రయత్నం కూడా తీవ్రవాదమేనా? ఇంతటి దుర్మార్గం ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా? ప్రపంచ దేశాలలో చాలామంది నిరసనకు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు, సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి వీళ్ళు పాలస్తీనాకు